జయ శ్రీమన్నారాయణ. ఆపదాముపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఈరోజు ఈ యొక్క రామాయణం, శ్రీమద్ రామాయణము, వాల్మీకి రచించినటువంటి రామాయణము యథాతథంగా అందించాలని ఒక సంకల్పంతో ఈరోజు రెండో సర్గకు వస్తున్నాం మనం. ఈ రెండు సర్గకు వచ్చే ముందు ఇంకో కొన్ని విషయాలు, మంచి విషయాలు మాట్లాడుకుందాం. ఇప్పుడు మనకి ఒక గృహం నిర్మించాలి అంటే ఏం చేస్తాము? ఆ గృహానికి ప్రాణప్రతిష్ఠ ఇవి చేసుకుంటాం. అంటే శంకు పునాది అవి చేసుకొని దానిలో ఏం ఏం ఆలోచిస్తాము? కొంత సంవత్సరాలు ఆ గృహం నిలబడేటట్టుగా మనం ఆలోచన చేస్తాం. అలాగే ఇక్కడ ఈ యొక్క రామాయణ కావ్యం అంటే ఈ రామాయణ కావ్యం అనే ఒక గ్రంథము, ఈ యొక్క గ్రంథము, ఈ యొక్క పురాణ గ్రంథము, ఇది యుగ యుగ పర్యాంతాలు, అంటే ఈ గృహము యుగ యుగ పర్యాంతాలుగా నిలబడేటట్లుగా దీనికి పునాది జరిగింది. ఎవరి ద్వారా? ముందు నారద మహర్షి వచ్చారు, అలాగే సరస్వతీదేవి వాక్కు ఇచ్చింది, బ్రహ్మదేవుడు వచ్చారు. వీళ్ళందరి ద్వారా ఇది జరగబోతుంది అనమాట. ఇప్పుడు వాల్మీకి ఈ యొక్క ఈ గృహము, ఈ గృహంలో ఎవరు ఉంటున్నారు? నారాయణ కోసం. ఈ గృహం అనేది ఈ యొక్క లోకంలో ఉన్నటువంటి ప్రజలందరి కోసం, సర్వ సృష్టికి ఈ గృహం. అంటే ఈ యొక్క సూర్యుడు చంద్రుడు ఉన్నంతకాలం కూడా ఈ రామాయణం భూమి మీద ఉంటుంది. ఎప్పుడైతే రామాయణం లుప్తం అయిపోతుందో ఇంకా సూర్యచంద్రులు కూడా ఉండరు అనేది దీనిలో బ్రహ్మగారు చెప్పున్నారు. కాబట్టి ఈ రామాయణాన్ని మనం నిత్యము పఠించుకోవాలి, రామనామాన్ని స్మరించుకోవాలి. అలాగే ఈరోజు రెండు రామాయణ కావ్య ఆవిర్భా ఆవిర్భావంలో కొన్ని కొన్ని శ్లోకాలు చెప్తాను. మిగతా అన్నీ కూడా ఏ ఎలా ఉందో అలా మీకు వివరిస్తా. ఎలా జరుగుతుందో, ఈ రామాయణంలో ఎలాంటి సంభాషణలు జరుగుతున్నాయో ఆ సంభాషణ కూలంకుషంగా తెలియచేయాలనే నేను ఈ యొక్క ఈ సంకల్పాన్ని తీసుకున్నాను అనమాట. నారదస్య తుదాత్వా కంసత్వా వాక్య విశారద పూజయామి స ధర్మాత్మ సహశిష్యో మహాముని. ఇది రెండో సర్గలోని మొదటి వాక్యం అనమాట. దీన్ని ఏం చెప్తున్నాడంటే, ధర్మాత్ముడు శబ్ద శబ్దార్థ విశేషములు బాగా నెరిగి వివరించుట యందు నేర్పరి అయిన వాల్మీకి మహర్షి నారదుడు ఉపదేశించిన సంక్షిప్త రామాయణాన్ని గ్రహించి శిష్య సమేతుడై ఆ దేవర్షి విధి విధా విధి విధానంగా పూజించి దేవముని అయిన నారదుడిని వాల్మీకి నుండి పూజలు అందుకొని ఆయన అనుజ్ఞ గైకొని గైక గగన మార్గాన్ని వెళ్ళిపోయాడు. ఎప్పుడైతే నారదుడు వచ్చాడు, ఆయన ద్వారా పూ ఆయనకి పూజలు చేసుకున్నాడు, అన్నీ అయిపోయినాయి, ఆయన వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఈ బ్ర ఈయన ఏం చేస్తున్నాడు? నారదుడు లోకమునకు వెళ్ళిన పిమ్మట వా ఇప్పుడు లోకానికి బ్రహ్మలోకం వెళ్ళిపోయాడు, నారదుడు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన పిమ్మట వాల్మీకి మహాముని గంగా నదీ తీరమునకు సమీపమున గల తమసా నదీ తీరమునకు చేరను.
అక్కడ పక్కనే గంగా దగ్గర తమసా నది తీరం ఒకటి ఉంది, తటము, ఒక చిన్న చెరువు లాంటిది, దాని దగ్గరికి వెళ్ళిపోయాడు. వెళ్ళిన తర్వాత ఏం జరుగుతుందంటే ఆ మహర్షి తమసా నది తీరమునకు చేరి నిర్మలమైన జలములోకి దిగుచు పక్కనున్న శిష్యులతో ఇట్లన్ను. ఒక నిర్మలమైన జలం ఆయనకి, ఎందుకంటే నారదుడు వచ్చి చెప్పిపోయాడు, మనసు చాలా నిర్మలంగా ఉంది, ఈ యొక్క నిర్మలమైన జలమే కనపడింది ఆయనకి. ఈ నిర్మలమైన జలంలో దిగుతూ ఏం మాట్లాడుతున్నాడంటే, ఓ భరద్వాజ, భరద్వాజ అంటే ఈయన ఒక శిష్యుడి పేరు. ఓ భరద్వాజ, ఏమాత్రం బురదలేని ఈ తీర్థము నిష్కలమైన సత్పురుషుని మనసు వలె స్వచ్ఛంగా రమణీయంగా ఉంది. దీన్ని చూడుము నాయన. ఆ ఉదక పాత్ర ఒడ్డున ఉంచి నా స్నాన వస్త్రం ఇచ్చేసి గంగా జలం వలె ఈ పవిత్రమైన తమసా తీర్థమునందు నేను స్నానం చేసేదను, నువ్వు అచ్చటే స్నానం చెయ్యి అని చెప్పేసి తను అక్కడ స్నానం చేయమన్నాడు. తను ఇక్కడ స్నానం చేయడానికి ముందుకు వచ్చారు. ముందుకు వచ్చిన తర్వాత మహామనస్వి అయిన వాల్మీకి ఇట్లా ఆదేశింపగా గురుసేన నిరతుడైన భరద్వాజుడు ఆ వాల్మీ ఆ మహర్షికి వల్కములు అందించాడు. అందించి జితేంద్రుడైన ముని శిష్యుడిని తన వస్త్రమును గ్రహించి విశాలమైన వనమును తిలికించుచు దివ్యమైన దార రమణీకరణ మిక్కిలి అబ్బురపడ్డాడు. అంటే అక్కడ ఉన్నటువంటి వాతావరణం, అక్కడ ఉన్న దాన్ని చూసి ఆయన చాలా ఆశ్చర్యం చెందాడు అనమాట. చెందిన తర్వాత శాపానుగ్రహ సమర్థుడైన వాల్మీకి ఆ వన సమీప సమీపమున క్షణకాలమైన ఎడబాటు సహింపజాలని క్రౌంచ పక్షుల జంటను చూశాడు. ఒక పక్షుల జంటను చూశాడు అనమాట. క్షణపాఠం కూడా విడిచి ఉండలేని పక్షుల జంట చూసి అన్యోన్య రాగంతో మసలుచున్న వాటి మధుర ధ్వనులు విన్నాడు. ఆ ధ్వనులు కూడా విన్నాడు. సమస్త ప్రాణులు నిష్కారణంగా హింసించు స్వభావం గల క్రూరాత్ముడే ఒక కిరాతకుడు వాల్మీకి ముని చూస్తుండగానే ఆ క్రౌంచ పక్షుల్లో జంటల్లో ఒక మగపక్షిని బాణంతో కొట్టాడు. కిరాతుని బాణం దెబ్బకు నేలపై పడి రక్తసిక్తమైన అంగములతో గిలగిలా కొట్టుకొంచు ఆ మగపక్షి ఆ మగపక్షిని ఆడపక్షి చూసింది. అంటే దేన్ని కొట్టాడు? మగపక్షిని కొట్టాడు. ఈ మగపక్షిని కొట్టేటప్పటికి ఆడపక్షి అలాగే చూసింది. చూసి అనుక్షణం తనపై అనురాగం మసలుకొందియు బలమైన రెక్కలు గలది రతి పారవశ్యమున మత్తిల్లి అయినది తన భర్త యొక్క మగపక్షి నెత్తురోడుచున్న తలతో అట్లు విలవిల్లాడుచుండగా దాని వినియోగం తట్టుకోలేక జాలిగొలుపు ధ్వనితో క్రౌంచు పక్షి ఆడపక్షి ఏడవసాగింది. క్రూరుడైన కిరాతుని హింసకు గురైన నెత్తురూడుచు పడి ఉన్న క్రౌంచ పక్షిని చూసి ధర్మశీలుడైన వాల్మీకి మహర్షి హృదయమున కరుణరసం పొంగింది. ఇప్పుడు ఆయన మనసులోంచి ఒక కరుణరసం బయలుదేరింది. బయలుదేరి బిక్కిలి జాలి కొలిపెడి క్రౌంచ పక్షుల దురావస్థను చూసి సుతిమెత్తని హృదయం గలవాడై వాల్మీకి ముని ఇట్లు రతిక్రీడలో పక్షులను హింసించి వెడుదీట కట్టికి కసాయితనమని అధర్మని భావించుచు ఇట్లు పలికాడు. ఇప్పుడు ఆయనకి వాక్యం రాబోతుంది నోట్లో నుంచి. మా నిషాద ప్రతిష్టం తమగమహ స్వాస్యతి సమహ యత్క్రౌంచ మిథునాధికం అవధిహి కామమోహితం. చూడండి, అంటే ఏమన్నాడంటే తెలుగులో దీనికి, ఓ కిరాతుడా, క్రౌంచపక్షిలో కామపరవశమైన ఒక మగపక్షిని చంపితివి, అందువల్ల నీవు ఎక్కువ కాలం జీవించి ఉండవు, శాశ్వతంగా అపకీర్తి పాలగుదువు అని ఒక శ్లోకం ఆయనకి అలవోకగా నోటి నుండి బయటకు వచ్చిందన్నమాట. కాబట్టి ఇది ఆయనకి పునాది అయ్యింది. ఈ శ్లోకము ఛందోబద్ధంగా ఎప్పుడైతే ఈ శ్లోకం వచ్చిందో దీని రామాయణం రాయటానికి భగవంతుడు సంకల్పి సరస్వతీదేవి ఆయన నోటి వాక్కు ద్వారా సంకల్పాన్ని కలిగించింది. ఎప్పుడైతే ఈ వాక్యం వచ్చిందో ఈ వాక్యాన్ని శిష్యుడి చేత నేనేం మాట్లాడానని ఒక చెప్పుకుంటూ ఈ వాక్యంలో ఒక విశేషాన్ని ఏం చెప్తున్నాడు? క్రౌంచపక్షుల క్రౌంచపక్షుల దుస్థితిని కాంచు పలి పలికిన మునీశ్వరుని మనసున ఈ పక్షి విషయమున శోకత శోకతుడై నేనేం పలికాను అని ఆలోచన మొదలైను. మిక్కిలి ప్రజ్ఞాశాలి అయి శాస్త్ర కోవిదులైన వాల్మీకి ఇట్లా ఆలోచించు ఒక నిర్ణయానికి వచ్చాను. పిమ్మట ఆ మహర్షి తన శిష్యునితో ఇట్లు వచించను, నేను పలికిన మాటల సమూహము సమాన అక్షరం గల నాలుగు పాదాలతో ఒప్పుచున్నది, లయబద్ధమైన వాక్యముగా గానము చేయుటకు తగి ఉన్నది, కనుక ఇది ఛందోబద్ధమైన శ్లోకమే అని ఒక నిర్ణయానికి వచ్చాడు. ఈ విధంగా పలికిన ముని వచనములను శిష్యుడు సంతోషంతో స్వీకరించాడు. ఎవరు? భరద్వాజుడు. దాన్ని కంఠస్థం చేసుకుని శిష్యుని యొక్క విషయమున మహర్షి సంతుష్టపడిన ఆయన కూడా సంతో సంతుష్టుడయ్యాడు అన్నమాట, సంతుష్టపడ్డాడు. అలాగే అనంతరము మహర్షి తమసా తమసా నది జలములో యథావిధిగా మధ్యాహ్నిక స్నానమాచరించి అప్రయత్నముగా తన తన నోటి నుండి వెలువడిన మానిషాద శ్లోకార్థ విశేషంతో స్మరించుచూ తన ఆశ్రమానికి చేరాడు. ఎప్పుడైతే తన ఆశ్రమానికి చేరాడో విషయ సంపన్నుడు, వేదశాస్త్రం అభ్యసించిన వాడు, మానీషద మానీషాద శ్లోకమును ధారణ చేసిన వాడు అయిన భరద్వాజుడు పేరు గల ఆ శిష్యుడు కలశమున నీరు నింపుకొని గురువుగారి వెంట ఆశ్రమానికి వచ్చాడు. ఈ మహర్షి శిష్యునితో కూడి ఆశ్రమానికి ప్రవేశించి దేవాది పూజది కర్మలు నిర్వర్తించాడు. పిదప సుఖాసీనుడై నదీ తీరం జరిగిన సంఘటనే తలపోయిచు ఇతర ఇతర కథా ప్రసంగాల పురాణ పారాయణ కార్యక్రమం నిర్వర్తించాడు. ఈలోపు ఏం జరుగుతుంది? ఇలా నిర్వర్తించిన సమయంలో సృష్టికర్త లోకాలకు అధిపతి అయిన మహా తేజస్సు అయిన ఆ చతుర్ముఖ బ్రహ్మ వాల్మీకి మహర్షి చూచుటకై స్వయంగా ఆయన ఆశ్రమానికి విచ్చేశాడు. ఎప్పుడైతే ఇలా జరుగుతుందో బ్రహ్మ బ్రహ్మగారే వచ్చేశారు. అంతటి వాల్మీకి ఆ బ్రహ్మదేవుని చూసి పరమాశ్చర్యంతో కుశల ప్రశ్నలు కాంచెను. శాస్త్రోక్తముగా క్రమంగా సర్వోపచారములు నొస నొనర్చి సాష్టాంగ దండ ప్రమాణం చేశాను. లేచి నిలబడి ఏకాగ్రత చిత్తుడై మౌనంగా ఆయనకి అంజలి ఘటించి పిమ్మట ఆ బ్రహ్మదేవునికి పాద్యము ఆర్ఫ్యము సమర్పించి ఆయన సుఖాసిని గావించి స్తుతించెను. అనంతరము బ్రహ్మ ఉపదేశము ఆర్హ అర్హమవునట్లుగా పూజింపబడిన ఆసనంపై ఆసీనుడై బ్రహ్మదేవుడు వాల్మీకి మహర్షిని కూర్చున్నట్టుకు ఆజ్ఞాపించను. ఎప్పుడైతే తను ఎత్తు ఆయన ఆసనం కూర్చున్నాడో ఈయన కూడా కూర్చోమని ఆజ్ఞాపించాడు. కొంచెం ఎత్తు తక్కువ ఉన్న ఆసనంపై కూర్చున్నాడు. బ్రహ్మ ఎంతటి వాడు సాక్షాత్తుగా బ్రహ్మ ఎదుట కూర్చున్న ఉన్నప్పటికీ వాల్మీకి క్రౌంచపక్షి కిరాతునిచే సంపబడిన దృశ్యాన్ని మనసును చింతించుచుండెను. క్రౌంచపక్షి వేటాడే వేటాడే వలె దుర్బుద్ధితో పాపాత్ముడైన కిరాతుడు ఎంత క్రూరము క్రూర కార్యం చేసినాడు. రతిక్రీడలో మునిగి మధుర ధ్వని చేయించిన క్రౌంచపక్షిని ఆ కిరాతకుడు నిష్కారణంగా వధించను కదా. ఆ దృశ్యమును తలంచుచు ఆ పక్షి యొక్క దురావస్థను స్మరించుచు కరుణార్థ హృదుడైన తాను అప్రయత్నంగా పలికిన మానిషాద అనే శ్లోకమును మనసున మరలా పఠించెను. అంతటా బ్రహ్మయమన్నాడు, తన అభిమానతానుసారమే అతని ముఖమున పలుకులు వెలువడినని భావించి చిరునవ్వు నవ్వుచూ ఆ మహర్షితో ఇట్లా పలికాడు. చిరునవ్వు నవ్వుతూ స్వామి ఇలా పలికాడు, నీవు కనికరంతో పలికిన మాటలు ఛందోబద్ధమైన శ్లోకమే, కాబట్టి ఈ విషయంలో నువ్వు విచారింపవలసిన పని లేదు. ఓ బ్రాహ్మణోత్తమ, ఈ వాక్కు నీకు సరస్వతీదేవి సంకల్ప ప్రకారమే ప్రవర్తిల్లినది. ఓ ఋషేశ్వర, నీవు శ్రీరామచరితమును సంపూర్ సంపూర్ణముగా ఇట్టి ఛందస్సులోనే రచింపము అని ఈ వాక్యాన్ని బ్రహ్మగారు చెప్పునమాట. ఇప్పటికి ముప్పై ఒక్క వాక్యం శ్లోకం కంప్లీట్ అయింది. మనకి ఇంకా ఈ ఈ ఈ యొక్క రెండవ సరుకులో నలభై మూడు శ్లోకాలు, మిగిలిన శ్లోకాలు నెక్స్ట్ ఇంకొక వీడియోలో తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ.